Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి varalakshmi vratham vlog అండి. ఉదయాన్నే లేచి ఇల్లంతా, నైట్ ఇల్లంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. స్టవ్ అంతా క్లీన్ చేసేసాను. అలానే దేవుడి సామాన్లు కూడా తోమ పెట్టుకున్నా. ఇంకా ప్రసాదం కోసం శనగలు నానేసుకున్నాను. అలానే మినప్పప్పు నానేసి పెట్టుకున్నాను. గారెలు చేద్దామని మొత్తం అన్నీ రెడీ చేసుకున్నా. నైట్ ముగ్గు వేసి పడుకున్నా అనమాట. సో ఉదయాన్నే లేచి చూసేటప్పటికి ముగ్గు అయితే చెరిపేశారు. ఇంకా నడుస్తూ తొక్కేసినట్టున్నారు. ఇంకా స్నానం అయితే చేసేసి ఇప్పుడు ప్రసాదాలు అయితే రెడీ చేసేయాలి. ఇవన్నీ అయ్యాక టైం చూసుకొని ముగ్గునైతే అడ్జస్ట్ చేయాలి. సో ఉదయాన్నే స్నానం చేసి చీర కట్టుకుంటే పనులు చేయలేనని డ్రెస్ వేసేసుకొని నిత్య దీపారాధన అయితే చేసేసాను. ఇప్పుడైతే ప్రసాదాలు వండడం స్టార్ట్ చేశాను. ఇదిగోండి, ఒకవైపు అయితే గ్రైండర్ వేసాను గారెల కోసం, అలానే ఇంకో పక్క శనగలు ఉడకపెడుతున్నాను. ఇక్కడ వచ్చేసి చంద్రకాంతులని పెసరపప్పుతో ఒక స్వీట్ అయితే తయారు చేస్తున్నాను. ఆ స్వీట్ ఎలా చేశాను అన్నది చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా అయితే ఇక్కడ నేను ఒక కుక్కర్ తీసుకున్నా, కొంచెం మందపాటి గిన్నె అయితే మాడకుండా ఉంటుందని. అలానే ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను, అందుకని ఒక గ్లాసు షుగర్ వేసుకున్నా. అలానే ఒక గ్లాసు వాటర్ వేసుకొని పాకం తీసుకోవాలి. పాకం అంటే ఏమీ లేదు, జస్ట్ పంచదార కరిగిపోతే చాలు. అలానే కొద్దిగా ఇలాచీ పౌడరు, కొంచెం సాల్ట్ వేసి మనం నానబెట్టుకున్న పెసరపప్పుని మిక్సీ పట్టి డైరెక్ట్గా ఇందులో వేసి కలిపేసుకోవాలి. సో వేసేటప్పుడు ఉండలు కట్టకుండా కలుపుతూ వేసుకోవాలన్నమాట. ఇంకా అలా కలుపుతూనే ఉండాలి దగ్గర పడే అంతవరకును. అది అలా ముద్దలా అవుతూ ఉంటుంది, కొంచెం చేయి నొప్పి పెడుతుంది కానీ అలా కలుపుతూనే ఉండాలి. ఆపేసామంటే గడ్డలు కట్టేస్తుంది అనమాట, ఉండ ఉండలు అయిపోతుంది. సో చూసారు కదా, ఫైనల్గా మన మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా దీన్ని కొద్దిగా చల్లగా చేసేసుకోవాలన్నమాట. ఇలా ఒక కాటన్ క్లాత్ని తడిచేసి దానిపైన మొత్తం ఈవెన్గా అప్లై చేసేసుకోవాలి. కుక్కర్లో ఉన్నదంతా పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకొని ఇలా చేయి తడి చేసుకుంటూ మొత్తం ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసేసుకుంటే మనకి పీసెస్ కింద కట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ప్లేట్లో వేసుకుంటే అంత బాగా రాదు, ఇలా కాటన్ క్లాత్ పై వేసుకుంటే బాగా వస్తుంది అనమాట. సో చూసారు కదా, మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా చాక్తో ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. పీసెస్ అన్నవి మన ఇష్టం వచ్చిన షేప్లో, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. కావాలంటే ఇందులో మనం కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చు. సో వాటర్ బాయిల్ చేస్తున్నాం కదా షుగర్ వేసి, అప్పుడే మనం కొబ్బరి కూర కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొబ్బరి తురుము వేసుకోవట్లేదు, డైరెక్ట్గా ఇలా చేసేసుకున్నాను. ఇదిగోండి, చక్కగా పీసెస్ అయితే కట్ చేసాం కదా, ఇలా వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు ఆ పీసెస్ అన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని తీసుకొచ్చేసి ఇంకా డీప్ ఫ్రై చేసేసుకోవడమే, అంతే. ఈ డిష్ రెడీ అయిపోతుంది. ఇలా వేడివేడే తినేదానికన్నా ఇవి నెక్స్ట్ డే తింటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. వీటినే చంద్రకాంతలు అంటారు మా సైడు. మీ సైడ్ ఏమంటారు అన్నది కామెంట్ చేయండి.
ఇలా పచ్చి ముద్ద తినేసినా కూడాను చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మంచి కలర్ వచ్చేటట్టు వేపి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందన్నమాట. ఎప్పుడు చేసుకునే పూర్ణం బూరెలు కాకుండా ఇలా స్పెషల్గా కూడా ఏమైనా ప్రసాదాలు చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను గారెలు కూడా వేసేస్తున్నాను. ఆల్రెడీ గ్రైండర్ అయిపోయింది, గారెలు కూడా వేసేస్తున్నాను. అలానే ఇక్కడ నేను సూజీ బూరెలు చేస్తున్నాను. ఎప్పుడు పూర్ణం బూరెలే కదా పెడతామని ఈసారి అయితే సూజీ బూరెలు చేస్తున్నాను. సో దానికోసం ఇక్కడ బొంబాయి రవ్వని చక్కగా నెయ్యి వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. అది ఫ్రై అయిపోయాక ఇగోండి ఇంకా పంచదార పాకం వచ్చేటట్టు, అంటే పంచదార కరిగేటట్టు వాటర్లో కరిగేసుకున్నాను. అలానే ఇక్కడ నేను వచ్చేసి కొబ్బరి తురుము కూడా వేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇదంతా కూడాను నూక వేసి చక్కగా ఇలా హల్వాలాగా అయితే చేసి పెట్టుకున్నాను. ఇంకా వీటిని కూడా ఉండలు చుట్టేసుకొని బూరెలు అయితే వేసేస్తున్నాను. బూరెలకు కూడా ఇక్కడ నేను వచ్చేసి సోయి, గోధుమ పిండి, మైదా పిండి వేసి సోయిని అయితే రెడీ చేసుకున్నాను అనమాట. సో చూసారు కదా, బూరెలు కూడా చక్కగా వచ్చేస్తున్నాయి. ఇంకా ప్రసాదాలు అన్నీ చేసేసుకొని పులిహోర, పరమాన్నం, దద్దోజనం, శనగలు తాలింపు అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ వీడియో తీసేటప్పటికి లేట్ అయిపోతుందని ఇంకా వీడియో అయితే తీయలేదు. మొత్తం పూజ అంతా అరేంజ్ చేసేసుకొని మార్నింగ్ పూజ కూడా చేసేసుకున్నాను. నేను మార్నింగ్ పూజ టైం అయితే షూట్ చేయలేదన్నమాట. ఇంకా పూజ టైం షూట్ చేస్తూ ఉంటే ఇంట్రెస్ట్ పోతుంది కదా, భక్తితో చేసుకోవాలని పూజ టైం అయితే షూట్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ అయితే తాంబూలానికి 5 పేరెంటాలను పిలిచాను. ఇదిగోండి ఇప్పుడైతే అందరూ వచ్చారు. ఇప్పుడైతే అందరికీ బొట్టు పెట్టి తాంబూలం అది ఇస్తున్నాను. అలానే నేను చేసుకున్న ప్రసాదాలు అన్నింటినీ కూడా ఇలా ప్లేట్లో పెట్టి వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చాను అనమాట. ఇంక ఇక్కడైతే తాంబూలానికి కూడా అన్నీ రెడీ చేసేసుకున్నాను. నా దేవుణ్ణి కూడా ఎలా రెడీ చేశానో చూపిస్తున్నాను, చూసేయండి. సింపుల్గా చేసేసుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ వంటలు అన్నీ చేసేటప్పటికి లేట్ అయిపోయింది. ఇంకా ఎక్కువగా అలంకరించుకుని టైం వేస్ట్ చేయడం ఎందుకని ఇలా సింపుల్గా అమ్మవారిని అయితే రెడీ చేసుకున్నాను. నేను వండి పెట్టుకున్న ప్రసాదాలన్నీ కూడా అమ్మవారి చుట్టూ ఇలా పెట్టుకున్నాను అనమాట. అలానే చీర, కాసు అన్నీ కూడాను అమ్మవారికి సమర్పించుకున్నాను. ఇంకా ఉదయాన్నే తాంబూలానికి పిలిస్తే అందరూ కూడా వ్రతం చేసుకుంటారు కదా, రావడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ఈవినింగ్ పెట్టుకున్నాను అనమాట. అందరూ పూజ చేసుకుని ఈవినింగ్ వచ్చారు. నేను కూడా ఈవినింగ్ తాంబూలం తీసుకోవడానికి బయటికి వెళ్ళాను. ఇంక ఇప్పుడైతే మా ఇంటికి వచ్చే వాళ్ళందరికీ కూడాను చక్కగా తాంబూలం అది ఇచ్చాను, కాళ్ళకు పసుపు రాసి. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇలానే చేసుకుంటాను అనమాట. నేను చక్కగా నేను చేసి పెట్టిన ప్రసాదాలన్నీ కూడా మా ఇంట్లోనే తినేటట్టు ప్లేట్లో వేసి ఇస్తాను. చక్కగా భోజనం పెట్టినట్టు అయిపోతుంది, తాంబూలం ఇచ్చినట్టు అయిపోతుంది. ఉదయం నేను పూజ చేసుకున్న తర్వాత మా బిల్డింగ్లోనే ఒక ఆమె ఉంటే ఆమెను పిలిచి తాంబూలం ఇచ్చేసాను. పూజ అయిపోయిన వెంటనే ఆమెకి తాంబూలం ఇచ్చేసిన తర్వాత నేను ఇంకా మధ్యాహ్నం భోజనం అయితే చేశాను అనమాట. అప్పుడు ఉపవాసం వదిలేశాను. ఇంకా ఈవినింగ్ వీళ్ళందరూ వచ్చేటప్పటికి మళ్ళీ సంధ్యా దీపారాధన చేసుకొని వీళ్ళందరికీ తాంబూలం అయితే ఇచ్చాను. అలానే ప్రసాదాలు కూడా ఇచ్చాను. వాళ్ళు ప్రసాదాలు తినేలోగా నేను కొంచెం పూజ అయితే చేసేసుకుంటున్నాను, సంధ్యా పూజ. ఇంకా దీపం అది పెట్టేసుకున్న తర్వాత ఇలానే తాంబూలానికి పిలుస్తుంటే ఒకరింటికి ఒకరింటికి వెళ్ళి వచ్చేటప్పటికి పూజ చేయలేదు. సో అందుకని ఇంకా తాంబూలాలు అయ్యి ఇచ్చేసి ఇప్పుడైతే నేను మళ్ళీ ఈవినింగ్ పూజ కూడా చేసేసుకుంటున్నాను. అష్టోత్తరాలు అయ్యి చదువుకుంటున్నాను.
అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలము.
ఇంకా నా పూజ అయిపోయాక అందరితో కలిసి హారతి ఇచ్చేసి అలానే అమ్మవారికి కొన్ని స్తోత్రాలు శ్లోకాలు అన్నీ కూడాను పాడుకున్నాం అనమాట. హారతి ఇచ్చేసిన తర్వాత కూడాను ఆగస్ట్ నెల వచ్చిందంటేనే చాలు సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా పిల్లలకి ఆడవాళ్ళకి అందరికీ కూడాను మంచి రోజులు అనమాట ఇవన్నీ కూడా చక్కగా రెడీ అవ్వడానికి. ఇప్పుడైతే అమ్మవారికి హారతి ఇచ్చేసి అలానే మేము కొన్ని స్తోత్రాలు అవి కూడాను చదువుకున్నాము.
హారతి వీడియో కాదు, ముందు హారతి తీసుకో.
నువ్వు వీడియో అన్నావేమో అనుకో, నేను వచ్చాను.
మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల వాసిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణ.
లాస్ట్ టైం అయితే నేను ఇండియాలో ఉన్నాను, ఇండియాలో జరుపుకున్నాను. సో ఇయర్ అయితే ఇక్కడ చేసుకున్నాను అనమాట. ఇండియాలో ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది కూడా వీడియో అయితే మన ఛానల్లో ఉంటుంది, చూడాలనుకునే వాళ్ళు చూడండి. అప్పుడైతే అమ్మవారికి చక్కగా శారీ కట్టి మరీ అలంకరించుకొని పెట్టుకున్నాను. అలానే 9 మంది ముత్తైదువులతో చాలా బాగా చేసుకున్నాను అనమాట. ఇండియాలో జనాలు బాగానే ఉంటారు కదా, ఇక్కడైతే తాంబూలాన్ని ఇవ్వడానికి జనాలను వెతుక్కోవాల్సి వచ్చింది. ఇదిగోండి, ఇంట్లో ఆడపిల్లలు ఉంటే లక్ష్మీ కళ ఉట్టుపడినట్టు ఉంటుంది కదా. ఇదిగో చూడండి, వీళ్ళిద్దరూ చక్కగా రెడీ అయ్యి చక్కగా నిల్చుని ఫొటోస్ అయ్యి తీసుకున్నారు. ఇంకా ఆడపిల్లలు ఉంటే ఇంత చక్కగా అలంకరించుకోవచ్చు అనమాట. ఇదిగోండి, మా పాప అయితే చక్కగా అన్ని అలంకరించుకొని నిల్చుంది. ఇంకా వచ్చిన పేరెంట్ వాళ్ళందరినీ కూడాను లక్ష్మీ స్వరూపంగా భావించి వాళ్ళకు కూడాను ఒకసారి హారతిని అయితే ఇచ్చాను. అలానే మన ఇంటి ఆడపిల్ల కూడాను అమ్మవారితో సమానంగా భావించి ఆమెను కూడా నిలబెట్టి హారతి ఇచ్చి తాంబూలం అది ఇచ్చాను అనమాట. ఇదిగోండి, మా పాప ఎలా చూస్తుందో చూడండి. సో ఫైనల్గా అయితే నాకు తెలిసే విధంగా పూజనైతే చేసుకొని పూజనైతే ముగించేశాను. ఇంకా వచ్చిన పేరెంట్ వాళ్ళందరినీ కూడాను చూసి పూజ అది బాగా చేసుకున్నాం, అన్నీ బాగా చేసావని చెప్పారు. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట.
ఇంకా అమ్మవారికి నేనైతే ఎలాంటి చీర పెట్టానో అనేది చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు కొత్త మోడల్ వచ్చాయి కదా, ఈ శారీ అయితే తీసుకున్నాను అనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి ఇలా హ్యాండ్స్కి ఫుల్ హ్యాండ్ వర్క్ వచ్చింది. ఇంకా చీర అంతా కూడాను ఇలా చిన్న చిప్స్ డ్రాప్స్ లాగా వచ్చాయి అనమాట. చమ్కీ డ్రాప్స్ వస్తుంది కదా, అలా వచ్చాయి. అలానే బార్డర్ కూడాను చక్కగా చీరకి వచ్చిందనమాట. ఇప్పుడు సపరేట్గా మనం వేసుకుంటున్నాం కదా, వేసుకోకుండానే ఇలా చీరకి చక్కగా స్టోన్ వర్క్తో బార్డర్ వచ్చింది. ఆనియన్ కలర్లో ఈ శారీని అయితే తీసుకున్నాను. అలానే మా పాప కోసం ఈ చెవులి అయితే తీసుకున్నాం అనమాట. ఇదిగోండి, చెవిట్లోని కూడా చూపిస్తున్నాను చూడండి, 5 గ్రామ్స్లో వచ్చాయి. అలానే అమ్మవారికి కాసు కూడా పెట్టుకున్నాను. ప్రతిసారి చీర కాసు అన్నది కొంటాను, ఈసారి చెవిట్లోని ఎక్స్ట్రా కొన్నాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు అన్నది కామెంట్ చేయండి. Thank you for watching.